నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ మొదటి మరియు రెండవ సంవత్సరం ఫలితాల్లో పల్నాడు మరియు ప్రతిభ జూనియర్ కళాశాల విద్యార్థులు అసాధారణమైన మార్కులతో డివిజన్ మరియు పట్టణ ప్రథమ స్థానాన్ని పొందడం జరిగింది. ఈ ఫలితాలను కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ పఠాన్ నాగూర్ వలీ గారు తెలియజేస్తూ, పల్నాడు జూనియర్ కళాశాల విద్యార్థిని సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగం నందు మునుపల్లి భానుమతి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులతో డివిజన్ స్థాయిలో, పట్టణ స్థాయిలో మొదటి ర్యాంకును పొందిందని, రాచూరి జలీల్ తొమ్మిది వందల డెబ్బై ఏడు, రాళ్లపల్లి స్వాతి తొమ్మిది వందల డెబ్బై ఆరు పొందారని తెలియజేశారు. అదేవిధంగా ప్రతిభ జూనియర్ కళాశాల విద్యార్థిని సయ్యద్ నాజియా పర్వీన్ తొమ్మిది వందల అరవై ఎనిమిది, జీవీఎల్ సాహితీ తొమ్మిది వందల అరవై ఐదు, జీవి ప్రవీణ్ తొమ్మిది వందల అరవై ఐదు మార్కులు పొందినట్లు తెలియజేశారు. సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో పి మోషే తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, జి హారిక తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, షేక్ వాహిదా తొమ్మిది వందల ఇరవై మూడు మార్కులు పొందారు. సీనియర్ ఇంటర్ సీ.ఈ.సీ ఫలితాల్లో జె నాగదుర్గ తొమ్మిది వందల మూడు మార్కులతో పట్టణంలో ద్వితీయ ర్యాంకులు పొందినట్లుగా తెలియజేశారు. పల్నాడు జూనియర్ కాలేజీ విద్యార్థులు ఇరవై ఐదు మంది, ప్రతిభ జూనియర్ కాలేజీ విద్యార్థులు పదహారు మంది తొమ్మిది వందల మార్కులకు పైగా సాధించారు. జూనియర్ ఇంటర్ ఫలితాల్లో ప్రతిభ జూనియర్ కళాశాల విద్యార్థి కె దుర్గా తిరుపతిరావు నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో డివిజన్ మరియు పట్టణ ప్రథమ స్థానాన్ని పొందినట్లు తెలియజేశారు. పల్నాడు జూనియర్ కాలేజీ విద్యార్థి తిర్లికా విశ్వ చైతన్య నాలుగు వందల అరవై ఒక్క మార్కులతో పట్టణ ద్వితీయ స్థానాన్ని పొందినట్లు, రాచమడుగు లక్ష్మీ సుహస్త్రి నాలుగు వందల అరవై, కొత్తమాసు వెంకట అనంతలక్ష్మి నిహిత నాలుగు వందల యాభై ఎనిమిది, ఏ శ్రీలక్ష్మి నాలుగు వందల యాభై మూడు మార్కులు పొందారు. జూనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో షేక్ షమీనా నాలుగు వందల తొమ్మిది మార్కులతో పట్టణంలో ప్రథమ స్థానాన్ని, ఎస్ ఉదయరాజు నాలుగు వందల ఒక్క మార్కులతో పట్టణంలో ద్వితీయ స్థానాన్ని, అదేవిధంగా జూనియర్ ఇంటర్ సీ.ఈ.సీ విభాగంలో కె సాయి రమ్య నాలుగు వందల యాభై ఏడు మార్కులతో పట్టణంలో ప్రథమ స్థానాన్ని పొందినట్లు తెలియజేశారు. పల్నాడు జూనియర్ కాలేజీ విద్యార్థులు ఇరవై రెండు మంది, ప్రతిభ జూనియర్ కాలేజీ విద్యార్థులు పదిహేను మంది నాలుగు వందల మార్కులకు పైగా సాధించారని తెలియజేశారు. గ్రూప్ సబ్జెక్టుల యందు వందకు వంద శాతం ఫలితాలను నలుగురు విద్యార్థులు పొందారు. ఉత్తమ ఫలితాల సాధనలో కృషి చేసిన ఉపాధ్యాయులను కళాశాల చైర్మన్ మారేపల్లి లక్ష్మీనారాయణ గారు అభినందించారు. ఉత్తమ ఫలితాల సాధనలో తమకు సహకరించిన విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు కళాశాల ప్రిన్సిపల్ నూతలపాటి శివభాస్కర్ మరియు వెంకట నారాయణలు కృతజ్ఞతలు తెలియజేశారు. అత్యుత్తమ ఫలితాల సాధనలో కళాశాల విజయంలో భాగమైన అందరికీ కళాశాల డైరెక్టర్లు ఇటువంటి ఆంజనేయ శాస్త్రి, షేక్ మస్తాన్ వలీ గారు అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో జరిగిన అభినందన సభలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. సీనియర్ మరియు జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగాల్లో కె దుర్గా తిరుపతిరావు నాలుగు వందల అరవై నాలుగు, ద్వితీయ ఎంపీసీ గ్రూప్ నందు తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులతో మొదటి స్థానాన్ని పొందటమే కాక ఇప్పటి వరకు పల్నాడు చరిత్రలో ఎప్పుడూ పొందనటువంటి మార్కులు పొంది కళాశాలకు, పట్టణానికి, కుటుంబానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి విద్యార్థులను కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ పఠాన్ నాగూర్ వలీ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
నేడు ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో మా యాజమాన్యంలో నడపబడుతున్నటువంటి palnadu మరియు ప్రతిభా జూనియర్ కాలేజీ విద్యార్థులు మొదటి మరియు రెండవ సంవత్సరానికి సంబంధించినటువంటి అన్ని గ్రూపుల్లో కూడా టౌన్ ఫస్ట్ ర్యాంక్ పొందడం జరిగింది. మరియు ఇప్పటివరకు కూడా palnadu చరిత్రలో లేనటువంటి అత్యధిక మార్కులు ప్రథమ ఎంపీసీ గ్రూపులో నాలుగు వందల అరవై నాలుగు మార్కులు కె దుర్గా తిరుపతిరావు. అదే ఫలితాలలో కూడా palnadu జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి దాదాపుగా ఇరవై ఏడు మంది నాలుగు వందల పైగా మార్కులు పొందడం జరిగింది. అదేవిధంగా ప్రతిభా జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి ముప్పై ఐదు మంది విద్యార్థులు నాలుగు వందల మార్కులు పైగా సాధించడం జరిగింది. ఈ సాధించడానికి, ఈ అత్యధికమైన మార్కులు పొందడానికి కారకులైనటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులకు మరియు మా విజయంలో మా వెనకే ఉంటూ మమ్మల్ని ముందు నడిపిస్తూ ఉన్నటువంటి యాజమాన్య మిత్రులందరికీ, మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి పత్రికా విలేకరులందరికీ మరియు గ్రామానికి సంబంధించిన పెద్దలకు మరియు తల్లిదండ్రుల విద్యార్థిని తల్లిదండ్రులు తల్లిదండ్రులకు, అలానే నగరంలో కలిగి ఉండేటువంటి చుట్టుపక్కల కలిగి ఉండేటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి యాజమాన్య మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. సంబంధించిన ప్రతిభా కళాశాలకు సంబంధించిన కె దుర్గా తిరుపతిరావు నాలుగు వందల అరవై నాలుగు మార్కులతో ఎంపీసీ గ్రూపులో టౌన్ ఫస్ట్ ర్యాంక్ పొందడం జరిగింది. అదేవిధంగా బైపీసీ గ్రూపులో షేక్ సమీనా నాలుగు వందల తొమ్మిది మార్కులతో టౌన్ ఫస్ట్ ర్యాంక్ పొందడం జరిగింది. అదేవిధంగా కె సాయి రమ్య నాలుగు వందల యాభై ఏడు మార్కులతో మరి సిఈసి గ్రూపులో టౌన్ ఫస్ట్ సాధించడం జరిగింది. ఈ ఫస్ట్ ర్యాంకులన్నీ కూడా మా కళాశాల అయినటువంటి ప్రతిభా జూనియర్ కాలేజీ విద్యార్థులు పొందడం అనేటువంటి మాకు చాలా గర్వంగా ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా palnadu జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి కొంచెం గ్యాప్ ఇంటర్ విద్యార్థిని కె విశ్వక్ చైతన్య చైతన్య నాలుగు వందల అరవై ఒక్క మార్కులు, అలానే ఆర్ సుహశ్రీ నాలుగు వందల అరవై మార్కులు, కేవి అనిత నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులతో మరి అత్యధికమైన మార్కులు పొందడం జరిగింది. ఇలా పొందినటువంటి మార్కులు పొందినటువంటి విద్యార్థులందరికీ కూడా మరి మా మేనేజ్మెంట్ తరఫున మా ప్రిన్సిపాల్ గారు మరి వెంకటనారాయణ గారు, అదేవిధంగా మా డైరెక్టర్ గారు అయినటువంటి ఆంజనేయ శాస్త్రి గారు, మస్తానవలి గారు, మా చైర్మన్ గారు అయినటువంటి మారేపల్లి లక్ష్మీనారాయణ గారి తరఫున, మరి సెక్రటరీ కరెస్పాండెంట్ అయినటువంటి పఠాన్ నాగూర్ వలి గారి తరఫున ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.